పత్రికలపై దాడులను, పత్రికలపై దాడులను, పత్రికలపై దాడులను, పత్రికలపై దాడులను, పత్రికలపై దాడులను, పత్రికలపై దాడులను.
కల్పించాలి పాత్రికేయుల రక్షణ, కల్పించాలి పాత్రికేయుల రక్షణ, కల్పించాలి పాత్రికేయుల రక్షణ. We want justice. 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 పాత్రికేయులపై దాడులు, పాత్రికేయులపై దాడులు, అధికార పార్టీ నాయకులు చేస్తున్న పాత్రికేయుల దాడులను, అధికార పార్టీ నాయకులు చేస్తున్న పాత్రికేయుల దాడులను. పాత్రికేయుల రక్షణ, పాత్రికేయుల రక్షణ, పాత్రికేయుల రక్షణ, పాత్రికేయుల రక్షణ, పాత్రికేయుల రక్షణ. కాపాడుకుందాం భావప్రకటన స్వేచ్ఛను, కాపాడుకుందాం భావప్రకటన స్వేచ్ఛను. అరికట్టాలి విలేకరులపై దాడులను, అరికట్టాలి విలేకరులపై దాడులను. We want justice. We want.
సిద్ధం సభ వైసీపీ పార్టీ పెట్టుకోవడం జరిగింది. దానికి ఎక్కడెక్కడి నుంచో వాళ్ళని తోలుకోవడం, వాళ్ళ పార్టీ మీటింగ్గా పెట్టుకోవడం అది సమంజసంగా ఉండొచ్చు. కానీ పత్రికా విలేకరులు పోయి ఫోటోగ్రాఫర్ ఆంధ్రజ్యోతి కృష్ణాను, TV5 అనిల్ను దారుణంగా కొట్టడం అనేది ఎంత, అది సాక్షాత్తు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుండగా ఈ దారుణం జరగడం అంటే ఈ వైసీపీ పాలనలో ఈ 5 ఏళ్లలో ఎంత దారుణాలు జరిగినాయో లాస్ట్కు పత్రికా విలేకరులను కూడా వదిలిపెట్టలేని పరిస్థితి వచ్చిందంటే ఒకసారి ప్రజలను కోరుకుంటున్నాము. చూడండి, మీకు పత్రికా విలేకరులు టెలికాస్ట్ చేయడానికి, వాళ్ళు ప్రజలకు చూపించడానికి, వాస్తవాలను చూపించడానికి వెళితే దాన్ని ఘోరంగా చితకబాది ప్రాణాపాయ స్థితిలో ఇప్పుడే ఆ ఏబిఎన్ శ్రీకృష్ణ గారిని హైదరాబాద్కు తరలించడం జరుగుతుంది. ఇది ఎంత ప్రజాస్వామ్యాన్ని కూనీగా చేస్తున్నారో ఈ వైసీపీ పార్టీ, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ విషయానికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయన సమక్షంలోనే జరుగుతుంది. ఏంటి, పోలీసులంతా అక్కడే ఉన్నారు, ఎవరన్నా కానీ వాళ్ళని ఆపడానికి కూడా ప్రయత్నం చేయకపోవడం ఎంత దురదృష్టకరమో. ప్రజలారా, వీళ్లకు కాలం చెల్లింది, మేము వెళ్ళిపోతున్నాము. ఈ వైసీపీ ప్రభుత్వంగా కూలిపోతుంది, బంగాళాఖాతంలో కూలిపోతుంది అనే ఉద్దేశంతో విపరీతమైన వినాశనంగా వాళ్ళు దాడులు చేయడం జరుగుతుంది. ఇదంతా ప్రజలంతా గమనించి పత్రికా విలేకరులకు రాష్ట్ర ప్రజలంతా ముక్తకంఠంగా ఖండించాలని మనవి చేసుకుంటూ ఈ విషయాన్ని వాళ్లకు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము.
విధంగా TV5 reporter పైన ఈరోజు దాడి చేయడం జరిగింది. అయితే అక్కడ సీఎం గారు సభ పెట్టుకుని ఈరోజు, అదేవిధంగా నిన్న పోలీసు వారు కూడా వేల మంది ఈరోజు అక్కడ సభా ప్రాంగణంలో మేము అందరూ రక్షణ కల్పిస్తున్నామని చెప్పి పోలీసు సమక్షంలో ఈ దాడి జరగడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు పాత్రికేయులు సమాజంలో మంచి కానీ చెడు కానీ ప్రతి ఒక్కటి ప్రజల దృష్టికి తీసుకెళ్తూ ఎంతో ఈరోజు వాళ్ళు సేవలు చేస్తున్న తరుణంలో ఈరోజు ఇది, ఎందుకంటే ఈరోజు అక్కడ రిపోర్టర్, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అనేది ఎవరికి తెలియదు. కానీ వాంటెడ్గా ఒక రాజకీయ కుట్రగా ఇది రాజకీయ నాయకులు అక్కడ ఎవరినో వాటిని ప్రేరేపించి ఈరోజు దాడి చేయించిన ఘటన జరిగింది. ఇలాంటి ఘటనలు జరుపుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా అలాంటి వారు దాడి చేసిన వాటిపైన క్రిమినల్ కేసులు బుక్ చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే పత్రిక స్వేచ్ఛను కాపాడుకోవడానికి కూడా అధికారులు ముమ్మరంగా చర్యలు తీసుకొని ఇలాంటి దాడులు జరుపుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కూడా వెంటనే స్పందించి, ఎందుకంటే ఇప్పుడు కూడా ఈరోజు దాడి జరిగి ఈరోజు 12 గంటలు అవుతున్నా కూడా ఈరోజు పోలీస్ వారు కానీ కలెక్టర్ గారు కానీ ఎలాంటి స్పందన లేదు. అంటే ఈరోజు రాష్ట్రంలో ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం? ఈరోజు పాత్రికేయులపైన దాడులు చేస్తున్నా అంటే ఈరోజు సామాన్య పరిస్థితి ఏమే? అందుకే ఈరోజు వెంటనే అధికారులు స్పందించాలి. ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి వెంటనే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.